అక్క నమస్తే అక్క.
నమస్తే బాబు.
ఏం చేస్తారు అక్క మీరు?
జూనియర్ ఆర్టిస్ట్‌గా చేస్తాం.
ఓ సినిమాల్లో ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు అక్క జూనియర్ ఆర్టిస్ట్గా?
15 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓ 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు.
ఆ!
సూపర్ అక్క.
చేస్తాం. ఆ!
అంటే చాలా మంది హీరోలతో చేసి ఉంటారు.
ఆ! హీరోలతో చేసాము, హీరోయిన్‌లతో చేసాము.
ఓకే. ఓకే. ఓకే.
సీరియల్‌లో ఎక్కువ సీరియల్లే చేస్తాంలే.
ఆహా!
మూవీస్ తక్కువ, వెబ్ సీరీస్ చేస్తాము.
వెబ్ సిరీస్ కూడా చేస్తారు.
ఆ! అన్నీ చేస్తాం.
అక్క మీకు బేసిక్గా రోజు లెక్క ఉంటుందా లేకపోతే మంత్లీ శాలరీ ఉంటుందా?
ఆ! రోజుల లెక్కే.
రోజు లెక్కే, డైలీ వేజ్ ఇస్తారు.
ఆ! రోజు. ఆ!
అక్కడ ఎంత ఉంటుంది అక్క మీకు?
డైలీ 700 ఇస్తారు.
700 ఇస్తారు.
హ్మ్.
అంటే టైమింగ్ ఎలా ఉంటుంది అక్క?
టైమింగ్ అంటే మాకు ఆళ్ళు చెప్పిన టైమింగ్‌ని పెట్టి మేము ఇంటి దగ్గర లెగవాల్సి వస్తది. 4కి లెగిస్తాము.
ఆ!
లెగిసి రెడీ అయ్యి 5కి చెప్పారనుకో 5కి అడ్డ మీదకి రావాలా.
ఓకే.
లేదంటే 6కి రావాలా. వాళ్ళు చెప్పిన టైమింగ్‌ని బట్టి మేము వస్తాం.
అంటే మీ టైమింగ్ ఎలా ఉంటుందండి బేసిక్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎంత టైమింగ్ ఉంటుంది?
ఆ! ఉదయం నుంచి అంటే మాకు టైం అయితే సీరియల్‌కైతే 9 ఆ!
9.
వరకు.
సినిమాకైతే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు చేస్తారా?
ఆ! ఆ! ఆ!
ఓకే. ఓకే. ఓకే.
మూవీ అయితే.
ఎంత ఇస్తారు మూవీ అయితే మీకు?
అంతే.
700.
700.
సీరియల్ అయినా 700.
సీరియల్ అన్నా 700.
ఓకే. ఓకే. ఇప్పుడు ఆహా!
పేమెంట్ పెరగదు. ఆ!
పేమెంట్ ఎక్కడైనా సేమే.
పేమెంట్ ఎక్కడైనా సేమే.
ఆహా!
నాన్ నంబరమే.
నంబర్ ఉంటే?
నెంబరుంటే కొంచెం 100, 200 ఎక్కువ వస్తాయి ఆళ్ళకి.
ఓకే.
కార్డోళ్ళకి.
ఓకే. మీకు ఇప్పుడు 6 నుంచి 6 వరకు ఒక కాల్ షీట్ అంటున్నారు కదా!
హ్మ్.
6 నుంచి దాటితే ఏమైనా ఉంటుందా?
దాటితే 1.5 ఇస్తారు.
1.5 కాల్ షీట్ ఇస్తారా?
ఇస్తారు.
అంటే ఎంత వస్తాయా?
ఒక రూ. 1000 ఏస్తారు.
1000 రూపాయలు వేస్తారు.
ఆ! ఒక రూ. 1000 ఏస్తారు.
భోజనం అవన్నీ మీరు తెచ్చుకుంటారా?
ఆ! ఫుడ్ అది ఆళ్ళే పెడతారండి.
భో
ఉదయం టిఫిను, గిఫిను అన్నీ ఆళ్ళయే.
ఇది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉన్న అంతా వాళ్ళదే.
ఆ! తీసుకురావడం, తీసుకెళ్ళడం అంతా ఆళ్ళదే. అంతా వాళ్ళదే.
మీరు జస్ట్ రావటం వరకే.
ఆ! రావటం వరకే.
అంటే మీరు ఏం చేయాలి అక్క ఇక్కడికి వచ్చి పని?
వచ్చంతే అదే ఏమన్నా డైలాగులుంటే చెప్తాము.
డైలాగులు చెప్తారు.
ఆ! డైలాగులు చెప్తాము.
ఆ!
ఎనకాతల బ్యాక్‌గ్రౌండు జూనియర్సే కదా అంతానా.
బ్యాక్ అవునవునవును.
జూనియర్స్ కదా! అన్నీ చేస్తాం.
అంటే ఇప్పుడు ఇక్కడ దీంట్లో రావాలంటే ఏమైనా తీసుకోవాలా కార్డులు అలాంటివి?
ఏ కార్డ్ తీసుకోవచ్చు. తీసుకుంటే లేదంటే మామూలుగా రావచ్చు. నాన్ నంబర్‌గా రావచ్చు.
మామూలుగా రావచ్చు. వచ్చిన ఎవరు కార్డు ఉన్నా లేకపోయినా పని ఉంటుంది.
ఆ! పనుంటది.
మీరు మంత్లీ ఎన్ని రోజులు మనలో టాలెంట్ ఉంటే ఎప్పుడు ఇప్పుడు మంత్లీ ఎన్ని రోజులు పని ఉంటుంది అక్క మీకు?
మనలో టాలెంట్ ఉంటే ఎప్పుడు పనుంటది. ఎప్పుడు పనుంటది. హ్మ్. మంత్లీ నెలకి 20 రోజులు చేసుకోవచ్చు. చేసుకున్నోళ్ళు నెల 30 రోజులు చేసుకుంటారు.
అంటే 30 రోజులు పని ఉంటుంది, మనం చేసుకుంటే 20 రోజులు చేసుకోవచ్చు.
ఉంటది. చేసుకుంటే. ఆ!
ఇప్పుడు మీకేమైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, పేమెంట్ ప్రాబ్లమ్స్ కానీ?
ఆ! పేమెంట్ ప్రాబ్లమ్స్ ఏముంటాయండి? ఎనక ముందు అవుతది. ఎవ్వరు ఒక రూపాయి దొబ్బీరు. అందరూ ఇచ్చేస్తారు.
అందరు ఇచ్చేస్తారా?
అందరూ ఇచ్చేస్తారు.
ఓకే. ఓకే.
ఆ!
ఓకే. అలాంటి ఎగ్గొట్టాల?
అలాంటి ఎగ్గొట్టడాలు చేయడం వల్ల ఉండదు.
ఆహా! సూపర్. సూపర్.
తెలిసి అలా తెలియలేనోళ్ళది మేము వెళ్ళం.
ఓకే. ఓకే.
తెలిసిన ఏజెంట్లదే ఎళ్తాము.
తెలిసిన ఏజెంట్లే.
ఆళ్ళు కూడా మాకు అందంగానే పేమెంట్లు ఇచ్చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే. మీరు ఇప్పుడు మీరు ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులు చేస్తున్నారు కదక్క, మరి మీ ఊర్లో అంతా ఓకేనా? అంత మంచిగానే ఉన్నాయి?
ఆ! ఫుడ్ అయితే ఉదయం 3 రకాల టిఫిన్ పెడతారు. మధ్యాహ్నం మంచి ఫుడ్ పెడతారు. సాయంత్రం చాక్స్ పెడతారు. అన్నీ బానే ఉంటాయమ్మా.
అంతా ఉంటుంది.
అంతా ఉంటది.
మంచి టైం.
ఆ! టైమింగ్సే. అంతా టైమే.
ఇది రావాలనుకున్న వాళ్ళు రావచ్చు అంటారా వద్దా?
రావచ్చు.
రావచ్చు.
రావాలనుకున్నోళ్ళు రావచ్చు.
ఒకవేళ రావాలనుకుంటే ఎక్కడ రావచ్చు మీ జూనియర్ ఆర్టిస్ట్?
ఎక్కడికి రావచ్చంటే మగ మామూలుగా హైదరాబాద్ వచ్చి రూమ్ తీసుకొని అడ్డ మీదకి వస్తే బోల్డు మంది ఏజెంట్లు పరిచయం అయిపోతారు.
ఓకే. ఆ!
కృష్ణానగర్ అడ్డ, అది ఇందిరానగర్ అడ్డ మీదకి రావాలి.
ఆహా!
అందరూ పరిచయం అయిపోతారు, నెంబర్ తీసుకుంటారు, అక్కడి నుంచి వాళ్ళే పిలుస్తారు.
ఓకే. ఏ రోజు ఆ రోజు డబ్బులు ఇస్తారా? లేకపోతే ఇప్పుడు
ఏ రోజు ఆ రోజు ఇవ్వరు. ఈ తొల్లాడు మన్నాడు ఇచ్చిన వాళ్ళు ఉంటారు, లేకపోతే వారానికి ఒకసారి ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఇంకా మాకు తెలిసిన వాళ్ళకి నెలకి ఇచ్చిన వాళ్ళు ఉంటారు.
ఆ! ఆ! ఓకే. నెలకు ఓకే.
అలాగా కూడా తీసుకుంటాం మేము.
ఓకే. ఓకే.
మేము ఇబ్బంది పెట్టం, మమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టరు.
పేమెంట్లు అయితే మీకు ఎగ్గొట్టరు ఎవరు.
పేమెంట్ అయితే ఒక రూపాయి పోదు, ఇచ్చేస్తారు అందరూను.
ఓకే. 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 ఇక్కడికి వచ్చి బాగా సంపాదించుకున్నారు మీరు?
బాగా ఏం సంపాదించుకోము, కొన్ని సోకులకి గీకులకి వాటికి వీటికి పోతుంటాయి, రూపాయి అర్థం ఉంటుంది మరి ఇంకా.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
అలాగని నచ్చల మీద ఏం సంపాదించాము, కాకపోతే ఈ ఫీల్డ్ అలవాటు అయిపోయింది మెయిన్.
ఆ! అంటే ఇప్పుడు అది కాదు అక్క, ఇప్పుడు మీకు బేసిక్‌గా బయట 12, ఇప్పుడు మీరు 12 గంటలు పని చేస్తే 700 ఇస్తున్నారు కదా! బయట 8 గంటలకి 700 ఇస్తారు కదా ఊర్లో.
ఎలా ఇస్తారు? ఊర్లో పొద్దు ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు కష్టపడితే 300 రావడం కష్టం, ఎండలో కష్టపడితే.
ఇప్పుడు 500 ఇస్తారు కదక్క.
ఏమిస్తారు 500? ఎక్కడ ఇస్తారు? ఏ ఊర్లోనే ఇస్తారేమో కానీ అన్ని ఊర్లోనే 500 ఎవరు ఏ పనికి ఇస్తారు 500?
ఆ! ఈడైతే భోజనం పెట్టి
అన్నీ పెట్టుకొని నీట్గా వచ్చి నీట్గా వెళ్ళిపోవడం. ఇక్కడ మేము చేసేదేముంది, ఉదయం వచ్చినాం 12 గంటల దాకా పడుకొని ఇగో ఇప్పుడు లెగిసాం, భోజనం చేసాం, వాళ్ళు చెప్పింది ఏదో చేస్తాం అంతే, కష్టమే ఉండదు.
ఆ! ఆ! అంతే. కష్టమేముండదు. కానీ బట్ టైమింగ్ మరి ఎక్కువ కదా మరి.
కష్టమైనా ఇష్టపడి చేసింది కష్టం అనిపించదు, ఇష్టపడి చేస్తున్నాం మేము ఇది.
సూపర్. మీ అందరు ఇదంతా చిన్న పనైనా గానీ ఇష్టం.
చిన్న పని అయినా కానీ ఇష్టంతో చేస్తున్నాం.
సూపర్ అక్క. సూపర్. Okay. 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 Thanks అక్క. మీరు మంచిగా చెప్పారు. ఓకే. మీ పేరక్క మర్చిపోయి Lakshmi, junior artist Lakshmi గారు.
నా పేరు Lakshmi, S Lakshmi, junior artist Lakshmi.
ఎవరైనా గుర్తుపడతారా?
గుర్తుపడతారు, అన్ని సీరియల్లోనూ వస్తాను నేను.
ఆ!
యూట్యూబ్ ఛానల్ చేస్తాను.
యూట్యూబ్ ఛానల్ ఏముంది మీకు? మీ యూట్యూబ్ ఛానల్ పేరేం పేరు?
అమ్మాయి రక్షణ గురించి అందులో అమ్మాయికి తల్లిగా చేశాను.
ఆ! మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా?
తల్లి క్యారెక్టర్ చేశాను.
మీకు యూట్యూబ్ ఛానల్?
నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, యూట్యూబ్లో చేశాను నేను.
ఓకే. యూట్యూబ్ కూడా మీరు చేస్తుంటారు.
చేస్తాను, మంచిది చేస్తాను, చెడేట్లకి నేను వెళ్ళను.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
మాది అనకాపల్లి.
మీది అనకాపల్లి. సూపర్. సూపర్. అనకాపల్లి లక్ష్మి గారంటే ఫేమస్. <chuckles> ఓకే. ఓకే.
అయితే ఇక్కడ వైజాగ్ లక్ష్మి గారు అంటారు, వైజాగ్ లక్ష్మి గారు అంటారు ఇక్కడ.
వైజాగ్ లక్ష్మి గారంటారా? అయితే వైజాగ్ జూనియర్ లక్ష్మి గారంటే ఫేమస్.
సినీ ఫీల్డ్ అంతే అనేక రకాలుగా అనుకుంటారు, చెడ్డని మంచి అని, సినీ ఫీల్డ్లో చేసిన వాళ్ళు అలాగా ఇలాగా అని. కానీ అలాంటివి ఏమీ ఉండవు.
ఆ! ఆ!
మంచి వాళ్ళకి మంచిగానే ఉంటుంది అంతానా.
ఓకే.
మరి చెడిపోయే వాళ్ళు ఎక్కడైనా చెడిపోతారు, దానికి మనం ఏం చేయలేము.
ఓకే.
సినీ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు చాలామంది బాగుపడ్డారు, అలాగని పాడైపోయిన వాళ్ళు అయితే ఎవరు లేరు.
ఇలా ఇది బ్యాడ్‌గా బయట మాట్లాడదా?
బేడగా అంటే అనుకోవడం అన్న పెట్టుంటుంది అంతే తప్ప అందరూ అలాగే అయిపోతారని ఏమీ లేదు.
హ్మ్. ఓకే.
అంతా మంచిగానే ఉంటుంది,
అక్కడ అందరు ఇక్కడ వచ్చి మంచిగా పని చేసుకుంటారు గానీ.
మంచిగా పని చేసుకుంటారు, శుభ్రంగా సంపాదించుకుంటారు.
ఆ!
ఫ్యామిలీలతో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఒంటరిగా ఉన్న మగవాళ్ళు ఉన్నారు, ఒంటరిగా ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓకే.
అందరికీ ఈ సినీ ఫీల్డ్ ఫుడ్ పెడుతుంది.
ఓకే.
ఎలాంటి వాళ్ళు ఫుడ్ తింటారు ఈ సినీ ఫీల్డ్లోకి వస్తేనే, ఓ రూపాయి సంపాదించుకుంటారు.
ఓకే. అంతేగాని బ్యాడ్ ఏం జరగదు కదా!
బేడ ఏం జరగదు.
ఏది నీలో ఉంటదా బ్యాడ్ చేసుకోవాలని?
బ్యాడ్ చేసుకోవాలని అంటే చేసే వాళ్ళు ఇక్కడే చెడిపోయేదేముంది, ఊర్లో చెడిపోయిన వాళ్ళు లేరా?
ఉన్నారు. ఉన్నారు.
సినీ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళే చెడిపోయారా?
లేదు.
చెడిపోయిన వాళ్ళు అక్కడ చెడిపోతారు, చెడిపోయిన వాళ్ళు ఇక్కడ చెడిపోతారు, బాగున్న వాళ్ళు ఎక్కడ బాగుంటారు.
అంటే అంతా నీ మైండ్ సెట్.
మన మైండ్ సెట్ పెట్టి ఉంటది ఏదైనా.
ఓకే, మంచి చెడు మన మైండ్.
మంచి చెడు మనల్ని పెట్టే ఉంటది.
ఓకే.
మనం నడిచి నడవడుకుని పెట్టి ఉంటది.
ఓకే.
అది
ఇన్నేళ్ళు మీరు అంతా ఇండస్ట్రీలో మంచిగానే ఉన్నారు.
మంచిగానే ఉన్నామండి, మాకు బ్యాడ్ పేరు ఏమీ లేదు, మంచిగానే ఉన్నాము. అందరు ఏజెంట్లు మాకు షూటింగ్లు చెప్తారు, వెళ్తాము, శుభ్రంగా చేసుకుంటాము, వస్తాము, మాకు పేమెంట్లు అలాగే ఇచ్చేస్తారు.
ఓకే, సూపర్ అక్క, సూపర్. Thanks అక్క, thanks, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓకే తమ్ముడు.
చాలా మంది మిమ్మల్ని ఇన్స్పైర్ చేసుకొని చాలా మంది ఇండస్ట్రీలోకి వచ్చి చేసుకోవాలి.
రావాలి. రావాలి, బాగుంటది, అందరూ చేసుకోవచ్చు. మన మనిషి మన మైండ్ సెట్ని పెట్టే ఉంటది ఏదైనా కానీ.
ఓకే, Thanks అక్క, thanks.
అందరూ రావచ్చు. Okay.